ఆన్లైన్ సర్వీసు సెంటర్లు నిబంధనల మేరకు ప్రజలకు మెరుగైన సేవలు సకాలంలో అందించాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సూచించారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండల కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎస్వీ ఆన్లైన్ సర్వీస్ సెంటర్ను ఆమె ప్రారంభించారు. ఈ ఆధునిక యుగంలో ఆన్లైన్ సర్వీసు సేవలు ప్రజలకు అవసరమని, ఇలాంటి సేవలు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో కోవూరు వెంకీ, లక్ష్మీ జానకి, కోడూరు కమలాకర్ రెడ్డి, ముంగమూరు శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, నక్కా రమణయ్య, దాసరి పవన్ కుమార్, దుంపల హరీష్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
కటాక్ష ఫల సిద్ధిరస్తు, సర్వకార్యాది ఫల సిద్ధిరస్తు, పరమేశ్వరి కటాక్ష ఫల ప్రసాద ఫల సిద్ధిరస్తు. ఓం రాజాదిరాజాయ ప్రహస్త సాగినే నమో వయం శ్రవణాయ కూర్మణే సమయం కామ కామాయ మక్షో.
కొంచెం వెనకరా, కొంచెం వెనకరా. కిరణ్, వెనకరా. ఇతను మీ అతను వెనకరా. నిన్ను ఆ కిరణ్ కాదులే, ఈ కిరణ్. కిరణ్.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist, Doctor B Manobhiram, senior consultant surgical oncologist, Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.